ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టులు కానీ లేదంటే నెక్స్ట్ ఫైనల్లో పెట్టే ఫైనల్ సీనియారిటీ లిస్టులు కానీ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ సీనియారిటీ లిస్టులకు సంబంధించి అఫీషియల్ లింక్స్ అనేవి నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో A P teachers transfers seniority list download అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ సీనియారిటీ లిస్టులకి సంబంధించి ఇక్కడ లింక్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేవి చేయడం జరుగుతుంది. మీరు సీనియారిటీ లిస్టులను చెక్ చేసుకోవడానికి ఇక్కడ లింక్స్ ఉంటాయి. దీని మీద క్లిక్ చేయగానే మీరు ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి సీనియారిటీ లిస్టులు ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ సీనియారిటీ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మీ యొక్క జిల్లాని ముందుగా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అన్ని జిల్లాలు అప్డేట్ చేస్తారు వన్ బై వన్. నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అన్ని రకాల పోస్టులు అనేవి వన్ బై వన్ ఎప్పటికప్పుడు అప్డేట్ అనేవి చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జిల్లా, మీ యొక్క పోస్ట్ను, అదేవిధంగా మీ యొక్క మేనేజ్మెంట్ ఇక్కడ సెలెక్ట్ చేసేసుకొని ఫైనల్లో ఇక్కడ మీకు డౌన్లోడ్ అని చెప్పేసి ఇక్కడ సింబల్ ఉంటుంది. ఇది ఎక్సెల్లో ఇచ్చారు కాబట్టి ఎక్సెల్ సింబల్ వచ్చింది. దీని మీద క్లిక్ చేస్తే ఈ సీనియారిటీ లిస్ట్ మొత్తం కూడా మనకి ఎక్సెల్లో డౌన్లోడ్ అనేది అవటం జరుగుతుంది. ఈ విధంగా మనం సీనియారిటీ లిస్టును మనకు కావాల్సిన జిల్లా, మనకు కావాల్సిన పోస్టు, మనకు కావాల్సిన మేనేజ్మెంట్కి సంబంధించి ఈ సీనియారిటీ లిస్ట్ని ఈ విధంగా మనం ఎక్సెల్లోకి డౌన్లోడ్ చేసుకుని ఈ విధంగా మనం ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఫైనల్లో ఫైనల్ సీనియారిటీ లిస్టులు అనేవి విడుదలవుతాయి. అవి కూడా ఇదే లింక్లోనే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేవి చేయటం జరుగుతుంది. లేదంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే అమరావతి టీచర్ డాట్ కామ్లోనే ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఉంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఈ అఫీషియల్ సైట్ నుంచి మనం ఈ సీనియారిటీ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ ఈ సైట్లో క్రిందకి రండి, డౌన్లోడ్స్ అనే సెక్షన్లో ఇక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్ అనేవి చేయడం జరుగుతుంది. ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అని ఇప్పుడు ఇచ్చారు. తర్వాత మనకి ఫైనల్ సీనియారిటీ లిస్టులు కూడా ఇక్కడే అప్డేట్ అనేది చేస్తారు. ఈ సీనియారిటీ లిస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకోండి, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి సీనియారిటీ లిస్టులు అనేవి ఇక్కడ మనకి కనిపిస్తాయి. దీంట్లో ఒక్కొక్క పోస్టు అన్ని జిల్లా దీంట్లో అన్ని జిల్లాలకు సంబంధించి వన్ బై వన్ ఎప్పటికప్పుడు అప్డేట్ అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. అన్ని పోస్టులకు సంబంధించి, అన్ని జిల్లాలకు సంబంధించి అన్ని సీనియారిటీ లిస్టులు కూడా ఇదే లింక్లోనే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు Amaravati teacher dot com site నుంచి ఈ విధంగా మీరు ఈ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టులు కానీ, నెక్స్ట్ తర్వాత ఇచ్చే ఫైనల్ సీనియారిటీ లిస్టులు కానీ ఈ విధంగా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు.